మన ప్రభు అయిన యేసయ్య కృప మీకును మీ పిల్లలకును అనుదినము నూతనంగా మనతో మాట్లాడుచున్న మన తండ్రిని బట్టి మన ప్రభు కలువరి ప్రేమ ద్వారా అనుదినము మాట్లాడి ఆయన ధ్యానించుతూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుచుకుంటూ ప్రార్థన పూర్వకంగా నెమ్మది సమాధానం కలిగినట్టు ప్రతి బిడ్డలకును మన తండ్రి అయిన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దినము మన ప్రభు మనకిచ్చిన వాగ్దానం కీర్తన గ్రంథము 55 అధ్యాయం 17వ వచనం. సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. సాయంకాలమున మధ్యాహ్నమున ఉదయమున ఆయన్ని మొరపెట్టుకుంచుండగా నా ప్రార్థన ఆలకించినాడు. ఈరోజు నువ్వు నేను కూడా ప్రతి కుటుంబంలో ఆయన మొరపెట్టుకుంటుండగా ఆయన మన ప్రార్థన ఆలకిస్తున్నాడని నమ్ముతూ విశ్వసిస్తున్న ప్రతి బిడ్డలకు మన యేసయ్య ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు కదా. మరి మొరపెట్టుచున్నావా? మొరపెట్టుచున్నప్పుడు నీ భారమును యెహోవా మీదను మోపము, ఆయనే నిన్ను ఆదుకును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయుడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఎన్నడును నీతిమంతులు ఎన్నడు కదలనీయుడు. నీ భారమును ఆయన తొలగించేవాడుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా మరి నిన్ను ఆయన ప్రభు అయిన యేసయ్యను మనం ఎప్పుడైతే ఆయన పైన ఆధారపడి ఉంటున్నామో ఆయన మనలను ఆదుకొని ప్రేమించేవాడుకుంటున్నాడు. మరి సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రతి కుటుంబంలో నిత్యము స్తుతిస్తూ నిత్యము ఘనపరుస్తున్నాం కదా. మన తండ్రే మనకు తోడుగా నీడగా ఉంటాడని నమ్మినట్టు వారికి ఆయన అంటున్నాడు. మరి సాయంకాలమును ఉదయము మధ్యాహ్నము ఏ విధంగా దావీదు మరి ఆయన ప్రార్థించినాడో మొరపెట్టున్నాడో, ఈరోజు నీ కుటుంబంలో కూడా ఆ విధమైన అనుభవము కలిగి ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తున్నట్లయితే మీ కుటుంబంలో నిండు దీవెనలతో ఆశీర్వదించి బడిన వారు ఉంటున్నారు కదా. మరి అయితే ఈ దినము మనకు నూతనంగా మన ప్రభు మనతో మాట్లాడుతున్నారంటే ఈరోజు నువ్వు నేను కూడా నాకు భయము సంభవించిన నన్ను శ్రమల నుంచి విడిపించును. మరి ఆయనతో మాట్లాడితే బిడ్డలకు ఎవరికైనా భయము మరి సమాధానం లేదు, నెమ్మది లేని వరకు ఆయన ఆశ్రయదుర్గముగా ఉండి మనలను ఆశీర్వదిస్తా అంటున్నాడు, దీవిస్తాను అంటున్నాడు, కాపాడుతానంటున్నాడు. ఈ తండ్రిని మనం ఎలా మరవగలం? మన జీవితంలో మన తండ్రిని మరవలేనట్టు వారం కదా. అయితే మన ప్రవర్తన మన ప్రభువుకు నచ్చినట్టుగా అయితే నువ్వు ఏ బాధలో ఉంటున్నావా, ఏ దుఃఖములో ఉంటున్నావా, ఎందులో భయపడుతున్నావా, ఏది నీకు సంభవించినను నీ తండ్రి అంటున్నాడు, సమస్త భారమును నా పైన మోపము, నీతిమంతు బిడ్డలు నేను కదలనీను, ఎన్నడూను కదలనీను, వారికి నేను తోడుగా ఉంటాను, ఆదుకుంటాను అని ఆయన చెప్పుతున్న మాటలే కదా. ఈరోజు మరి ఎన్నో కుటుంబాలలో మరి అపవాది సాతాను వారిని భయపడుతూ బెదిరిస్తూ దుఃఖిస్తూ శోధనలో ఉంచుతూ ఇబ్బందులు పడుచున్నదా? అయితే సాయంకాలము, మధ్యాహ్నం, ఉదయము మరి ఆ తండ్రిని ప్రార్థన చేసుకుంటూ ఆయన చిత్తంలో ఉంటే వారుగా, ఆయనను ధ్యానించుకునే వారుగా నువ్వు నేను ఉండాలని మన ప్రభు ఈరోజు నిన్ను నన్ను మరి అడుగుచున్నాడు కదా. మరి అలాంటప్పుడు మనము ప్రార్థనలో శక్తి పరులుగా ఉండాలని మరి మనకు కీర్తనకారుతో మనము ఈయన తెలుసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. అయితే దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించదను, దేవుని యందు నమ్మకముంచెదను, నేను భయపడను. దేవుని బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను, ఆయన మీద నమ్మకముంచెదను, నేను ఆయన వాక్యములో ఉన్నవాడిని కాబట్టి నేను ఏ నరమానునికి భయపడను. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన బట్టి మనము జీవించాలి, ఆయన చిత్తాన్ని బట్టి జీవించాలి, ఆయన కృపను బట్టి జీవించాలి. ఆ జీవగల దేవుడే ఈరోజు నీకు నాకు కూడా తోడుగా ఉంటూ, నీడగా ఉంటూ, అన్ను దండుగా ఉంటూ కాపాడుతున్న మన తండ్రిని ఎన్నో మరి అనారోగ్యంలో ఉంటున్నావా, భయపడుచున్నావా, నా పరిస్థితి ఎలా ఉందని భయపడకు సహోదరుడా, భయపడకు. ఎందుకనగా మన తండ్రి అయిన యేసయ్య మనలందరినీ ప్రేమించి ప్రతి ఒక్క ఇబ్బందులు ఉన్నట్టు వారిని గురించి అంటున్నాడు, సమస్త భారము నా పైనేమో, నేను నిన్ను ఆదుకునే తండ్రిగా ఉంటున్నా కదా అన్నప్పుడు నువ్వు నేను కూడా ఏం చేయాలా? ఈ లోకంలో మనకు ఎవరు సహాయం లేకపోయినా, ఎవరు మనల్ని బలపరచలేకపోయినా, మన తండ్రి అయిన యేసయ్య ఉదయము సాయంత్రము ప్రార్థన పూర్వకంగా నువ్వు జీవించినట్లయితే నీతిమంతులు నేను కదలనీడు అంటున్నాడు, ఎన్నడను కదలని అంటున్నాడు, మీకు జతగా ఉంటున్నా అంటున్నాడు. నువ్వు మరి శ్రమలలో బాధలలో ఏడుస్తున్నావేమో, దుఃఖపడుతున్నావేమో, మరి అలాంటి విషయంలో నీ తండ్రి అంటున్నాడు, నేను నిత్యము నీకు తోడుగా నీడగా ఉంటా అంటున్నాడు. ఆ గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించి ఆనందించుదామా? దేవునికి స్తోత్రం. మన కుటుంబంలో మన తండ్రి అయిన యేసయ్య ఆశీర్వదించి కాపాడాలని, కరుణించాలని, దీవించాలని, ప్రతి కుటుంబంకు నిత్యము ఆయన చిత్తము, ఆయన కృప మరి ఈ విధంగానే మరి సంతోషించడానికి శ్రమ దినములలో మనం ఉంటుండగా మనం ఒకటే మరి చేయవలసినది, సాయంకాలం, ఉదయము, మధ్యాహ్నం ఆయన నామమును ధ్యానించుకునే పిల్లలుగా మనం ఉన్నట్లయితే మన సమస్త భారమును తన పైన వేసుకొని, తన భుజము మీద వేసుకొని ఆయనే భరిస్తానంటున్నాడు, అనుభవిస్తానంటున్నాడు. ఇంత మంచి చక్కని తండ్రి నీకు నాకున్నాడంటే మనం ఎంతో ధైర్యంగా, నిబ్బరంగా మరి ఈ లోకంలో ఉండాలి కదా. మరి ఈ లోకంలో ప్రభుత్వంత వరకు ఆయన ధ్యానించే వరకు ఉంటున్నామా? మన కుటుంబంలో ఆశీర్వదించి దీవించబడటానికి మన ప్రభు అయిన యేసయ్య కృపే మీ పైన, మీ కుటుంబం పైన కలవర ప్రేమ అనుదినము ప్రార్థిస్తుండగా ఈ ప్రార్థన శక్తి మీ కుటుంబంలో ఆశీర్వదించి దీవించాలని, మీ అవసరతలు, మీ కోరికలు తీర్చాలని ప్రభునామంలో మరి బతిమలాడుకుంటున్నాను. మరి సమయంలో ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృపా జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తూ మా భారమును తండ్రి మీ భుజముల మీద వేసుకొని మమ్మల్ని తండ్రి ప్రతి విషయంలో తండ్రి, శ్రమలలో తండ్రి, ప్రతి విషయంలో మీరు ఆదుకునే తండ్రికి తండ్రి, మమ్మల్ని కాపాడే తండ్రికి నా ప్రభువా, భయపడకము నేనున్నానని చెప్తున్నావు. దేవుని బట్టి నువ్వు ఎంతైతే ఆయనను ప్రేమిస్తున్నావా, ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం సమయంలో మొరపెట్టి ప్రార్థిస్తున్నావా? నీ ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చడానికి నీ తండ్రి నీతిమంతులు నేను కదలలేనని చెప్పిన మాట నిజమే గనక, ఆ విధంగా నీ తండ్రి మిమ్మల్ని అందరూ ఆశీర్వదించి దీవించాడని చెప్పిన మాట నిజమే గనక, మన తండ్రి మనందరూ మన కుటుంబంలో ఆశీర్వదించి దీవిస్తాడని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అతి భద్రంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.